హలో అండి, నేను Noorjahan. ఇది చూసారా, దీంట్లో నేను Seeds వేయబోతున్నాను. అడుగున Kitchen waste compost, మట్టి, పాత సాయిల్, పైన కొంచెం కోకోపీట్ చల్లానండి. అదిగోండి, ఎందుకంటే మొన్న ఒక టమోటా మొక్కలకు మాత్రం నేను కోకోపీట్ వాడతాను. అవి కొంచెం స్మూత్గా ఉంటాయి కాబట్టి, చిన్న చిన్నగా ఉంటాయి కాబట్టి వాటిని అదిగోండి ఇక్కడ చూసారా కోకోపీట్ అనమాట. ఇది పైన చల్లుతాను అనమాట. ఇవి ఈ Seeds ఎవరు పంపించారో తెలుసా? అప్పారావు సార్ గారు టమోటా విత్తనాలు నేను అడగగానే, నేను జస్ట్ మెసేజ్ పెట్టగానే పంపించారండి. ఇదిగోండి అన్ని రకాల టమోటా విత్తనాలు. ఇవి టమోటా విత్తనాల వరకు నేను ఇంకా ఏమేమి పంపించారనేది నేను కంటిన్యూ వీడియోలో చూపిస్తాను. ఇదిగోండి ఇవి అన్ని టమోటా విత్తనాలు అనమాట. ఎన్ని రకాలు ఉన్నాయి. ఇవన్నీ మనం మెయింటైన్ చేయలేము, అయినా కూడా ట్రై చేద్దామని వేశాను. ఇప్పుడు నేను కొన్ని రకాలు వేశాను, ఆల్రెడీ మొలకలు వచ్చేసినాయి, నేను చూపిస్తాను అవి. అవి చూపించిన తర్వాత మళ్ళీ మిగతా విత్తనాలన్నీ ఒకసారి నేను చూపిస్తానండి. అదిగోండి కోకో పీట్ వేసి మనం ఇప్పుడు విత్తనాలు వేద్దాం. ఇవన్నీ Seeds అనమాట, పేర్లతో సహా రాసి సారు చాలా చక్కగా పంపిస్తారు. ఇదిగోండి ప్రతి విత్తనం పేరు ఉందన్నమాట దీంట్లో. ఆ విత్తనాలన్నీ ఈసారి నేను ట్రై చేయబోతున్నానండి. అన్ని రకాలు మనం ఇప్పుడు వేయగలిగితే, విత్తనాలన్నీ మనం ఈ కాయలు మనం సేవ్ చేయగలిగితే కొంతమందికి ఇవ్వగలుగుతామనే ఉద్దేశంతో నేను ఇవన్నీ జాగ్రత్తగా వేస్తున్నాను. ఇదిగోండి విత్తనాలు, రకరకాల విత్తనాలు ఇలా చుట్టూతా వేసి స్పూన్లు పెట్టాను చూడండి. ఏ టమోటా ఏంటి అనేది పేర్లు మర్చిపోతాం కాబట్టి పేర్లు రాసి నేను అలా వన్ టూ త్రీ అని పదమూడు రకాలు వేశాను. ఇక్కడ చూసారా, అయిగోండి మొక్కలు అన్నీ ఆల్మోస్ట్ మొలిచినాయి నేను వేసిన Seeds అన్నీ. ఇక్కడ ఎల్లో మిర్చి, ఇక్కడంతా టమోటా. సార్ ఇచ్చిన టమోటా ఈసారి బాగా డెవలప్ చేయాలి. అన్ని రకాల వెరైటీస్ ఇచ్చారు. కొన్ని ఒక నాలుగైదు వెరైటీస్ అయితే మొలవలేదు, చూడాలి అవి. ఇదిగోండి ఇంకా పూత కూడా స్టార్ట్ అయిపోయింది. ముందు వేసిన విత్తనాలు ఇవి, పూత స్టార్ట్ అయింది. ఇక్కడ చూసారా, కొన్ని వర్షం వలన మొలవలేదండి. వర్షాల వల్ల చాలా స్మాల్ సైజు ఉంటాయి కదా. ఇప్పుడు ఇప్పుడు చూడండి, ఇప్పుడు స్టార్ట్ అయినాయి, సన్న సన్నగా మొలుస్తున్నాయి. ఆల్మోస్ట్ అన్ని వెరైటీస్ మొలిచినట్టే. అయిగోండి నేను గుర్తు కోసం నేను ఇలా స్పూన్స్ పెట్టాను అనమాట.
ఇక్కడ చూసారా, సార్ ఇచ్చిన టమోటా విత్తనాలు పూత కూడా మొదలైపోయింది. అవిగోండి, ఇక్కడ ఇక్కడ ఒక మూడు మొక్కలు వేశాను. మిగతావి తీసుకెళ్ళి మన మిద్దె తోటలో వేశాను. ఇది బాల్కనీలో అండి, బాల్కనీలో ఇలాంటి టబ్స్లో వేశాను అనమాట. ఇదిగోండి నల్ల మిర్చి, తర్వాత కొన్ని రకాల టమోటాలు కూడా దీంట్లో కూడా ఉన్నాయి. ఇదిగోండి మళ్ళీ వేస్తూ ఉన్నాను అనమాట. ఇన్ని వెరైటీస్ అంటే ఒక్కసారి మనం వేయలేము కాబట్టి ఇవి మొక్కలు పెరిగిన తర్వాత చూసుకుంటూ వేస్తున్నాను అనమాట. ప్లేస్ని బట్టి కొంచెం కింద ఆకులు ఇలా తీసేసుకోవాలి. చూసారా, ఇట్లా కింద తీసేస్తే ఇక్కడ పూత పిందె వచ్చి బాగా పెరుగుతాయి అన్నమాట. ఇక్కడ చూసారా, గ్లాసుల్లో చిక్కుడు విత్తనాలు వేశాను. సార్ ఇచ్చినవి కూడా ఇవన్నీ చాలా వెరైటీస్ ఇచ్చారు. నేను ప్రస్తుతానికి ఎనిమిది వెరైటీస్, ఎనిమిది ఈ ఒక రెండు వెరైటీస్, పది వెరైటీస్ వేస్తున్నాను. అయిగోండి, నా దగ్గరే పది పదిహేను రకాల వెరైటీస్ ఉన్నాయి. మళ్ళీ ఇవి ఎక్స్ట్రా అన్నమాట. చూసారా, ఇప్పుడు వీటి మీద లైట్గా మట్టి వేసేస్తాను. అదిగోండి, ఇవి ఇలాగే తీసుకొని మనం మన మడుల్లో పెట్టేసేసేయచ్చు అనమాట. మొక్కలు వచ్చిన తర్వాత ఇలా ప్లాన్ చేస్తున్నాను. చూసారు కదా, అప్పారావు సార్ గారు చాలా వెరైటీస్ పంపించారు. ఈసారి ఇవన్నీ డెవలప్ చేసి ఆ వచ్చిన Seeds మళ్ళీ వాళ్ళ సీడ్ బ్యాంక్కి ఇవ్వడానికి ప్రయత్నం చేస్తానండి. ఓకేనా, thank you.